హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు today field visit at Kantipalli అండి, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ ఈ వెరైటీ వచ్చేసి యశస్విని సెగ్మెంట్ అండి. చాలా బెస్ట్ వెరైటీ అండి. కాయ చాలా సైజు ఉంటుందండి. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ మార్కెట్లో జెండా పాట వెళ్తుందండి ఈ వెరైటీ. తేజస్విని మీద కొంచెం పెద్ద సైజ్ అండి. చాలా చిక్కటి కాపు చూడండి మీరే. పండుగాయ కూడా మంచి రంగు ఉంటుందండి. ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులు పడిపోయి ఉన్నాయండి కాపు. చాలా బెస్ట్ వెరైటీ అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది రైతులకి షేర్ చేయండి. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ అండి. కాయ సైజు ఉన్నప్పుడే మార్కెట్లో కూడా జెండా పాట వెళ్తుంది కదండి. అందుకనే నాకు ఇది చాలా బెస్ట్ వెరైటీ అనిపిస్తుంది. చూడండి పై స్టెప్ చాలా మంచి వెరైటీ అండి. చాలామంది రైతులు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. తీసుకోండి, చాలా best variety. Ravi hybrid seeds వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ యశస్విని సెగ్మెంట్లో వెళ్తుందండి. చాలా మంచి వెరైటీ.